లి గ్రామం మండలం బెలుగుప్ప మండలం మేము ఆరు మంది ఆడపిల్లలు ఆడపిల్లలు మాకు సంతానం కలిగినది అందువలన మాకు ఇంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఒకరికే వచ్చేది ఇప్పుడు ఆరు మందికి తల్లికి వందనం వచ్చి వచ్చినందువలన అక్కడ చంద్రబాబు నాయుడు అన్నగారికి లోకేష్ అన్నగారికి కేశవన్న గారికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి నాయకులన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుసుకుంటున్నాము ఇంకా మాకు చదివించడానికి చాలా కష్టంగా ఉంది ఈ కష్టకాలములో మాకు చంద్రబాబు అన్న ఈ ఆరు మందికి తల్లిక వందనం వేసినందువలన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము మేము చదివించుకోవాలంటే ఎంతో కష్టపడి మాకు పనికిపోతే జరగడము అంతవరకు కానీ లేకపోతే జరగడం కూడా చాలా కష్టంగా ఉంది మా మా మీద దయ ఉంచి ఈ ప్రభుత్వము మాకు ఈ తల్లికి వందనం దయచేసినందుకు కొరకు అందరికీ దే ధన్యవాదములు తెలుపుకుంటూ ఇచ్చిన నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము వచ్చినాయి అమ్మా మాది అంకంపల్లి గ్రామం మండలం బెలుగుప్ప మండలం మేము ఆరు మంది ఆడపిల్లలు ఆడపిల్లలు మాకు సంతానం కలిగినది అందువలన మాకు ఇంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఒకరికే వచ్చేది ఇప్పుడు ఆరు మందికి తల్లికి వందనం వచ్చి వచ్చినందువలన అక్కడ చంద్రబాబు నాయుడు అన్నగారికి లోకేష్ అన్నగారికి కేశవన్న గారికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి నాయకులన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుసుకుంటున్నాము ఇంకా మాకు చదివించడానికి చాలా కష్టంగా ఉంది కష్టకాలంలో మాకు చంద్రబాబు అన్న ఈ ఆరు మందికి తల్లికి వందనం వేసినందువలన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము మేము చదివించుకోవాలంటే ఎంతో కష్టపడి మాకు పనికి పోతే జరగడము అంతవరకే కానీ లేకపోతే జరగడం కూడా చాలా కష్టంగా ఉంది మా మా మీద దయ ఉంచి ఈ ప్రభుత్వము మాకు ఈ తల్లికి వందనము దయచేసినందుకు కొరకు అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ ఇచ్చిన నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము వచ్చినాయి